Satish, ఇక్కడ గత ఐదు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ పరిపాలనలో మీరు తెలంగాణ నుంచి కూడా అన్ని అంశాలు మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ కీలకంగా మీ జనసేన పార్టీ కూడా ఉంది, మీ అధ్యక్షుల వారు కూడా అక్కడ ఉన్నారు. గత ఐదు సంవత్సరాలుగా ఈ జగన్మోహన్ రెడ్డి మీ పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా అయితే వేధించారో మీరు అన్ని చూశారు. మూడు పెళ్లిళ్ళు, నాలుగు పెళ్లిళ్ళు అనేసి ఇతరత్ర అసలు పవన్ కళ్యాణ్ పేరును కూడా ఉచ్చరించడానికి ఆ ఇష్టపడేవాడు కాదు జగన్మోహన్ రెడ్డి.
అవును,
ఆ ఐదు సంవత్సరాలు మీకు అవన్నీ చూసిన తర్వాత మీకు ఏమనిపించేది అప్పట్లో?
మాకు ఒకటే సార్, ముందుగా నాకు ఆలోచించాల్సిన అనిపించింది ఏంటంటే, అసలు ఈ వైసీపీ జెండా పట్టుకొని తిరిగే వారికి ఒక చిన్న ఆలోచన కానీ ఏం రాదా అనిపిస్తుంటే, ఒక అవినీతి పరుడు స్థాపించిన జెండా అది, ఆ జెండాను మోయడానికి వాళ్ళకి అట్లా మనసులో ఒప్పింది అని ఒక ఆలోచన. ఇంకోటి, ఆయన పేరు పలకకపోవడం అనేది ఐదు సంవత్సరాల్లో ఆయన చేసిన అరాచకాలు కానీ ఆంధ్రప్రదేశ్ ని కిందికి అధపాతాలకు తొక్కిన వ్యక్తి ఆయన. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని కానీ అక్కడ ఉన్న సమాజాన్ని కానీ ప్రజల్లో కూడా లేనిపోని ఒక భయాన్ని క్రియేట్ చేసి ఆయన ఆందోళన ఎక్కి కూర్చున్నాడు. ఐదు సంవత్సరాలు ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడెప్పుడు జగన్ని దింపుదామా అనే ఆలోచనలో ఉన్న ప్రజలందరికీ కూడా ఈ యొక్క కూటమి అని ఏర్పడి కళ్యాణ్ గారి సారథ్యంలో బీజేపీ కానీ జనసేన కానీ టీడీపీ కానీ ఇవన్నీ ఐకమత్యంతో పోరాడి ఆ ప్రజల్ని ఒక రకంగా భారతదేశంలో ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడినట్టు అయిపోయింది సార్. ఎందుకంటే ఇలాంటి రాక్షసుల చేతిలో ఉన్నంత కాలం ఆ రాష్ట్రం అనే కాదు, ఏ రాష్ట్రంలో కూడా వీళ్ళు చాలా ఆ ఒక రాక్షస రాక్షసుల వీళ్ళు. సో వాళ్ళ నుండి కాపాడడం అనేది పవన్ కళ్యాణ్ గారు చేసిన ఒక గొప్ప కార్యం అని చెప్పాలి. ప్రజలు అదృష్టవంతులు అని చెప్పాలి ఈరోజు కూటమిని గెలిపించుకున్నందుకు.